లడాక్ లోని హాట్ స్ట్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారో వారి వారి కోసం వారికి అందరికి ఆశాలు ఇడానికని ఎవ్రీ అక్టోబర్ ట్వంటీ వన్ మనం ఈ పోలీస్ కంబినేషన్ డే చేస్తుంటాము మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాన్ని అర్పిస్తున్నారు దేశం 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 అండ్ లోపల మనందరం కూడా చాలా మంది పోలీసు ప్రతిదిన చూస్తున్నాము అర్పిస్తున్నారు ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుగా సేఫ్ గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు కోరుతున్నాయి సో వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ మనం టెర్రరిజం కిజంజం కి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను యాభై తొమ్మిదిలో లద్దాఖ్ లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో విరోచితంగా పోరాడి పది మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు వారి త్యాగాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి వరకు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొమ్మిది ఒకటి మంది పోలీసులు త్యాగం చేశారు మన నెల్లూరు జిల్లాలో కూడా ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు దేశం కోసం పోలీసు అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి వారు సమాజంలో ధైర్యం సేవాభావం నిబంధతకు ప్రతీకం వారి కుటుంబాలకు మద్దతుగా అండగా నిలబడడం మన అందరి కర్తవ్య భావించాలి పట్ల మనం అత్యంత నివాళి దేశ భద్రత ప్రజల రక్షణ కోసం ప్రణాలు అర్పించిన అమరవీరులను గుర్తించుకుంటూ మనం అందరం నివాళ అర్పించిందాం జై హింద్ देश की सम्मान में, अटिलोकर्तव्य की पालन में मैं काफी हूँ, कभी आहत हूँ, कभी चोटी हूँ। इनमें जैसिला, बेलकपले में मैं पालन हूँ, पढ़नगापे से समाज ఇదే భరతజాతి అందరికీ ప్రాణాన్యతంగా పట్టిన క్షణత్మ తమ ప్రాణాలను అర్పించినేరాల కోసం బంధాలు को को संलेखन स्थायि गो